హలో ఎవ్రీవన్, మీ Satyavenkanna ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే కారపూసలు అయితే అయిపోయినాయి. తర్వాత అరిసెలు అయితే చేస్తున్నాము. అరిసెలు చేసినప్పుడు అరిసెల పాకాన్ని అయితే నాన్న, అమ్మ, నేను ముగ్గురం అయితే ఇక్కడ కలపడానికి ముగ్గురం అయితే ఇక్కడ ఉన్నాము. తలా ఒక్కొక్క పని అయితే చేసుకుంటూ ఉన్నాము. చూడండి, పాకం కలిపినప్పుడు అయితే మాత్రం చక్కగా కలుపుతూనే ఉండాలి. ఇంకా నాన్నకు అలా ఓపుకున్నంతగా తన నాన్న అయితే కలుపుతున్నారు. నేనైతే నువ్వులైతే వేస్తున్నానండి. నువ్వులు, అమ్మ దగ్గర ఉన్నది కొబ్బరి, ఇలాచి, ఇంకా బియ్యం పిండి అండి. ఈ విధంగా చక్కగా కలిపేస్తూ ఉన్నారు. వేస్తూ ఉంటే నాన్నగారైతే ఇంకా పండగ అంటేనే ఇలాగనే ఉంటుంది కదా. పండగ వాతావరణం ఉన్నప్పుడు సందడి ఇలాగే ఉంటూ ఉంటుంది కదా. ఏదైనా సరే పిండి వంటలతోనే స్టార్ట్ అవుతూ ఉంటుంది. అయితే అక్కడ కూర్చుంటే మాత్రం కంట్లోకి అయితే పొగ అయితే బాగా వస్తూనే ఉందండి. పొగ వస్తుంది. ఇంకా కాసేపు నాన్న తిప్పారు, తర్వాత అమ్మ తిప్పింది, తర్వాత నేను తిప్పుతున్నాను. అంటే పాకం అంటే ఎలాగే ఉంటుంది కదా.